గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే ఒకటే నేను ఈ సందర్భంగా మనీ చేస్తా ఉన్నాను ఇటీవల కూడా హైదరాబాద్ లో ఈ యొక్క అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను పూజిత అక్షింతలు అంటారు ఒక పవిత్రమైనటువంటి అక్షింతలను ఇంటింటికి తిరిగి పంచుతున్నారు దేశమంతా దేశంలో కాదు అమెరికాలో ఉన్నటువంటి హిందువులు ఇందరిలో వెళ్తా ఉన్నాయి అనేక దేవాలయాలు మాకు ఫోన్ చేస్తున్నావు మాకు రాలేదు అక్షింతలు నాకు కూడా అటువంటి అక్షింతలు ఇంటింటికి ఒక పవిత్రమైనటువంటి భావజాలంతో పంపిణీ చేస్తూ ఉంటే ఒక భక్తి భావజాలంతో పంపిణీ చేస్తూ ఉంటే నిన్న సికింద్రాబాద్లో మన తెలంగాణ పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు దేశంలో ఎక్కడ జరగలే ఇంతవరకు దిస్ అ ఫస్ట్ కేసు ఇన్ ఇండియా అక్షింతలు పంపిణీ చేస్తుంటే అరెస్ట్ చేసినటువంటి చరిత్ర కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మజిలీస్ పార్టీని మంచిగా చేసుకోవడం కోసం మజిలీస్ పార్టీ మెప్పు పొందడం కోసం మజిలీస్ పార్టీ మద్దతు కొడగట్టడం కోసం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానము మనకు స్పష్టం ఉంది ప్రతి ఇంట్లో కూడా ప్రజలు మంగళారతులతో ఈ అక్షింతలను స్వాగతం పలికి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను ప్రతి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎంతో భక్తి భావంతో తీసుకొని తమ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర పెట్టుకుంటుంటే కాంగ్రెస్ పార్టీకి నొప్పేందుకని అడుగుతా ఉన్నాను ఇక్కడ పోలీసులకు వచ్చేటువంటి బాధ అడుగుతా ఉన్నాను ఎక్కడైనా ఏదైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తిందా చెప్పాల్సిన అవసరం ఉంది ఏ ఒక్కరైనా ఏమో మతం గురించి మాట్లాడారని అడుగుతా ఉన్నాను ఎక్కడైనా శాంతి భద్రతలకు భంగం కలిగిందా అడుగుతా ఉన్నాను ఎవరైనా ఉద్రేకపూరితమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారో అడుగుతా ఉన్నాను మహిళలు ఇంటింటికి తిరిగి అక్షింతలు అయోధ్య అక్షింతలు రాముడి అక్షింతలు ఇంటింటికి ఇస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎందుకు ఈరోజు హైదరాబాద్ నగరంలో కేసులు పెడుతుందో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇరవై తొమ్మిదో తేదీ సికింద్రాబాద్లోని సింధీ కాలనీ కోనేరు బస్తీ ప్రాంతంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్షింతలు చేస్తా ఉంటే అప్పుడు కూడా కేసు పెట్టారు ఇరవై తొమ్మిదిలో జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి వారం రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ తీశారు హైదరాబాద్లో ఎవరు ఒత్తిడి మేరకు తీసుకొచ్చారో అడుగుతా ఉన్నా ఎవరిని బుచ్చగింపు చేయడం కోసమో ఎవరి మొప్పు పొందుకోవడం ఈ యొక్క కేసులు పెట్టారో మరి తెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవిస్తున్నాం ఒకటే కాంగ్రెస్ పార్టీకి ఇంకా దేశ ప్రజల మనోభావాలు అర్థం చేసుకునే పరిస్థితి లేదు నిన్నగాక మొన్న ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఓడిపోయింది అధికారంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు ఓడిపోయింది మిగిలింది ఈరోజు మూడు రాష్ట్రాల్లో పరిమితమైంది ఏకచతురాధిపత్యం తెల దేశంలో కాంగ్రెస్ పార్టీ వివరించింది ఈరోజు మూడు రాష్ట్రాల్లో చిన్న చిన్న రాష్ట్రాలు కర్ణాటక తెలంగాణ హిమాచల్ ప్రదేశ్లో పరిమితమైంది అక్కడ కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది కాంగ్రెస్ పార్టీ దేశంలోనే ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తమ హిందూ వ్యతిరేక ధోరణి తన యొక్క స్టూడో సెక్యులరిస్టు ఆలోచన విధానాన్ని మరి వదలలేదు దానికి తప్పకుండా రానున్న రోజుల్లో మరింతగా కాంగ్రెస్ పార్టీ పరిహారం చెల్లించాల్సి వస్తుంది ఆ కారణంగా ఈరోజు జస్ట్ ఫర్ పాలిటిక్స్ జస్ట్ ఫర్ పాలిటిక్స్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క రామ జన్మభూమి అయోధ్య ప్రా విగ్రహ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని బహిష్కరించమైతున్నదో అది ప్రజలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని క్షమించరని మనం చేస్తా ఉన్నాం